ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ డిసెంబర్ నాలుగో తారీఖున కోరల పౌర్ణమి. ఈ కోరల పౌర్ణమి రోజున ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి అపమృత్యు దోషం అనేది తొలగిపోతుంది. అందుకని ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మార్గశిర పౌర్ణమినే కోరల పౌర్ణమి అని అంటాము. యమధర్మరాజు తన కోరలు తెరుచుకొని ఉండడంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. దానికి కృతజ్ఞతగా ఈ మార్గశిర పౌర్ణమి రోజు యమధర్మరాజుని ఆరాధిస్తాము. ఈ మార్గశిర పౌర్ణమినే కోరల పౌర్ణమి లేదా నరక పౌర్ణమి అని పిలుస్తారు. ఈ రోజు కోరల అమ్మవారిని పూజిస్తారు కనుక కోరల పౌర్ణమి అని పేరు వచ్చింది. అసలు కోరల అమ్మవారు అంటే ఎవరు? కోరల అన్న పేరు కల అమ్మవారు చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడు ఇంటికి రావడంతో చెల్లెలు చెల్లెలు పేరు కోరల. ఆ చెల్లెలు కోరల ఆనందంతో ఘనంగా విందుని ఏర్పాటు చేస్తుంది. చిత్రగుప్తుడు తన చెల్లెలైనటువంటి కోరలని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయము ఉండదు అని చెప్పేసి చిత్రగుప్తుడు వరమిస్తాడు. చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తాను అని చెప్పేసి యమధర్మరాజు సమర్థిస్తాడు. అప్పటి నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజించటం ప్రారంభమైంది. కోరలమ్మకు మా మినప రొట్టెను నైవేద్యంగా సమర్పించాలి. మార్గశిర పౌర్ణమి సాయంత్రం మినప రొట్టెను తయారు చేసి చిన్న చిన్న ముక్కలుగా కొరికి కుక్కలకి వేయాలి. కోరల పౌర్ణమి రోజు చంద్రుణ్ణి పూజించాలి. చంద్ర వ్రతం చేయాలని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. మార్గశిర పౌర్ణమి రోజు కోరలమ్మను పూజిస్తే ఆమె అనుగ్రహము అనేది కలిగి నరక బాధలు, అపమృత్యు భయాలు తొలగిపోతాయి అని చెప్పేసి అది ఒక నమ్మకం. అందుకని అప్పటి నుంచి కూడా మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణమి అని చెప్పేసి పిలిచి మనము ఆ రోజు మినప రొట్టెలు అనేవి చేసి అవి కొరికి వీధి కుక్కలకు కొరికినటువంటివి వేస్తాము. ఈ విధంగా చేయటము అనేటువంటిది చాలా మంచిదని చెప్పేసి కూడా మనకు కూడా మన పెద్దవాళ్ళు మొదటి నుంచి కూడా అలా చేస్తూ ఉండేవాళ్ళు. యథార్థంగా మాకైతే గుర్తు, తప్పనిసరిగా కోరల పౌర్ణమి రోజున మరి రొట్టె ముక్కల్ని కొరికి వీధి కుక్కలకి వేయటము అనేటువంటిదైతే చాలా సుపరిచయం ఇదైతే. అప్పటి నుంచి కూడా యథార్థంగా ఈ పౌర్ణమి రోజున మనం చేయటం అనేది జరుగుతుంది. ఈ విధంగా ప్రాసెస్ చేయటము అనేటువంటిది జరుగుతుంది. వీలైతే తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న, చాలా చాలా మంచిది.